రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ పన్నెండో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. గోరు చిక్కుడు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. బీట్రూట్ కిలో ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై ఒకటి రూపాయలు. కొత్త అల్లం కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి అరవై ఎనిమిది రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై ఐదు నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల అరవై నుంచి మూడు వందల పది రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో యాభై నుంచి యాభై ఏడు రూపాయలు. పచ్చబటాని కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. మామిడికాయ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఎనిమిది వందలు నుంచి తొమ్మిది వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటిపువ్వు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కందగడ్డ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కిలో యాభై నుంచి తొంభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.